Hello guys, welcome to our channel. ఈరోజు నేను చెప్పేది ఏంటంటే నరుటో షిప్పుడెన్ తెలుగులో కన్వర్ట్ అయిందని మీకు అందరికీ తెలిసిందే. అది ఎలా కన్ ఎప్పుడు ఎలా వస్తుంది, ఏ టైంలో వస్తుంది, ఎక్కడ చూడాలి, ఏ ఛానల్లో చూడాలి అనేది మీకు మొత్తం క్లారిటీగా చెప్తా చూడండి. అయితే అది ప్రతి ఒక్క ఫస్ట్ ఎపిసోడ్ నుంచి అయితే తెలుగులో ఇంకా కన్వర్ట్ అవ్వలేదు. మనకు two not two one episode నుంచి అంటే లెవెన్త్ సీజన్ నుంచి అయితే మనకు తెలుగులో అయితే కన్వర్ట్ అయింది. ఫస్ట్ సీజన్ నుంచి ఫస్ట్ ఎపిసోడ్ నుంచి అయితే ఇంకా కన్వర్ట్ అవ్వలేదు, దానికి ఇంకా టైం పడుతుంది. అంటే ఇప్పుడు ఫస్ట్ ఈ ఎపిసోడ్స్ అన్నీ మనకు బాగా వైరల్ అయితే, అంటే బాగా ఎక్కువ మంది వ్యూస్ చూసి బాగా చూస్తే అప్పుడు ఫస్ట్ ఎపిసోడ్ నుంచి అయితే చూస్తారని మనకు చాలా వరకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అయితే ఎలా వస్తుంది, ఎక్కడ చూడాలి, ఏ టైంలో చూడాలి అనేది మీకు ఇంకా క్లారిటీగా చెప్తా చూడండి. ఫస్ట్ మనము ఇది త్రీ వేస్లో వస్తుంది. మనకు టీవీలో అయినా చూడొచ్చు, సెల్లో అయినా చూడొచ్చు. టీవీలో అయితే ఎవ్రీ ఫ్రైడే నైన్ థర్టీకి సోనీ ఛానల్లో అయితే వస్తుంది. అట్లా కాదు మనకాడ టీవీ లేదు అనుకుంటే బయట ఉన్నామంటే ఫోన్లో అయినా చూడొచ్చు. ఫోన్లో అయితే మనకు టూ యాప్స్ అవైలబుల్గా ఉన్నాయి ప్లే ప్లే స్టోర్లో. ఆ ప్లే ఆ టూ యాప్స్ డౌన్లోడ్ చేసుకుంటే ఆ టూ యాప్స్లో ఏ ఏ యాప్లో అయినా మనం చూడొచ్చు. ఏమంటే సబ్స్ ఏమంటే సబ్స్క్రిప్షన్ చేసుకుంటే మనకు అప్పుడు మనకు ఛానల్ అనేది వస్తుంది. సోనీ ఛానల్ అని టీవీ దాంట్లో ఉంటుంది. దాన్ని సెర్చ్ చేస్తే సోనీ ఛానల్లో మనకు నైన్ థర్టీకి ఎవ్రీ ఫ్రైడే వస్తుంది. అలా సెర్చ్ చేస్తే మనకు narutoshippuden అని telugudubbed అని సెర్చ్ చేస్తే మనకు వస్తుంది. అదా మనకు ఫస్ట్ ఎపిసోడ్ నుంచి అయితే ఇంకా రాదు, ఇదైతే పక్కా గ్యారంటీ. లెవెన్త్ సీజన్ ఏంటి అంటే two not two one episode నుంచి అయితే వస్తుంది పక్కా. అలాగే మనకు ఇంకో ఇన్ఫర్మేషన్ అయితే లీక్ అయింది, డీమాన్ స్లేయర్ అని ప్రతి ఒక్కరికి తెలిసిందే, అది కూడా యానిమీనే. అదైతే మనకు సెప్టెంబర్ ట్వెల్త్న థియేటర్లో అంటే సినిమాస్లో అంటే తెలుగు డబ్బుల్లో వస్తుందని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. అయితే అది కూడా చాలా Interesting anime డీమాన్ స్లేయర్ అనేది. ఒకసారి మీరు చూడండి, సెప్టెంబర్ ట్వెల్త్న అయితే రిలీజ్ అవుతుంది తెలుగు డబ్బులో. మంచి మంచి కంటెంట్ ఉన్న anime స్టోరీ అది, చూడండి ఒకసారి మీరే చూస్తే మీకే అర్థమవుతుంది ఎలా ఉంటుంది ఏమి అనేది. anime అనేది ఒక చూసేకి బొమ్మలాగే అనిపిస్తాయి, కానీ దాంట్లో ఉన్న స్టోరీ, దాంట్లో ఉన్న టెక్నిక్స్, వాళ్ళకున్న పవర్స్ అవన్నీ చూస్తే మనకు చూడాలనే ఇంట్రెస్ట్, హైప్ అనేది వస్తుంది. ఫస్ట్ narutoshippuden చూడండి తెలుగు డబ్బులో, మీకు ఆ తర్వాత మీకు ప్రతి anime ప్రతి anime చూడాలనిపిస్తుంది. మనం వన్ కే సబ్స్క్రైబ్ దగ్గరలో ఉన్నాం. Thanks for supporting.